Will definitely work. Perfect. I'm looking forward to this happening. We'll let you know at the earliest. Yeah. <laughs> Wish you good luck. Thank you. All the best. Bye bye. Bye. Thank you, Balu. This is exactly <laughs> what I needed. I'm going to tell you Hmm. బాలు నువ్వు అందరి మీద కేర్ ఇలాగే చూపిస్తావా అబే అందరి మీద కాదండి చిన్నపిల్లలు అప్పుడప్పుడు మా అమ్మ ఇప్పుడు మీరు మేడం మీరు లోపల ఇచ్చిన ప్రెసెంటేషన్కి ఇన్వెస్టర్స్ ఫ్లాట్ అంట ఆల్మోస్ట్ డీల్ ఫైనల్ అవ్వని మా నాన్న సంగతి చెప్తా ఆ ఇంటి నువ్వు చెప్తే వినాలా నువ్వు తిడితే పడాలా నువ్వు ఈ గార్డెన్ చేసుకోమంటే ఆ గార్డెన్ చేసుకోవాలా నువ్వు కాదు మా నాన్న ఓ

ఇట్లాంటి యాదో పనులు మాత్రం చేయనండి హే సుధా రారా ఒరే ఇక్కడ ఎందుకు వచ్చావరా ఇక్కడ కోటర్ రేటే ఫుల్ బాటిల్ అంత ఉంటుంది నా అన్న సుధా నేను దరిద్రం దాటి మూడు ఓ మేడం నా ఫ్రెండ్ అండి హాయ్ ఎవరిని పరిచింది నేను అబ్బే ఈడా ఈడు పుట్టుతోనే మీ సొంతనే మేడం పర్లేదు ఇవ్వచ్చు

ఓపెన్ చేయి మెట్రోకి వెళ్ళి నా పేరు చెప్పి టికెట్ తీసుకో ఓకే బాయ్ ఓకే బాయ్ మెట్రోలో పే మెట్రోకి వెళ్ళి నీ పేరు చెప్పరా హాపండి అన్న మీ సాకులు ఒక్క నిమిషం వాడు మీరు వస్తున్నారని పట్టాపు చెప్తే పొద్దు నుంచి ఇంట్లోనే కూర్చుని ఉన్నాను కనీసం నా బర్త్డే రోజైనా మీతో టైం స్పెండ్ చేద్దాం అనుకున్నా కానీ ఈ రోజు నా బర్త్డే అని కూడా గుర్తులేదు మీకు ఈ ఇయర్ మీరు నాతో గడిపింది పదకొండు రోజులే నాన్న నెలకు రోజు కూడా కాదు అప్పుడు కూడా ఏదో పని మీదే వచ్చుంటావు నా కోసం అయి ఉండదు అమ్మ చనిపోయినప్పుడే నేను చనిపోయి ఉంటే బాగుండేది కదా మాట్లాడండి నాన్న హ్యాపీ బర్త్డే అండి ఎవరు నువ్వు ఎవరు పంపారు ఏంటి సార్ చెప్పలేదా చెప్పండి నెల రోజుల నుంచి మేడం మీ నాన్నగారు వస్తా రాదా వస్తా రాదా అని ఒకటే రచ్చ సార్ మధ్యాహ్నం ఫోన్ చేసి చెప్పాను కదా సార్ మస్తాన్ సివిల్ సప్లైస్ ఆల్వేస్ ఆన్ టైం సార్ మీరు తీసుకోండి మేడం తీసుకోండి తెలిసి కూడా ఎందుకు విష్ చేయలేదు నాన్న సర్ప్రైజ్ అండి సర్ప్రైజ్ ఇందులో ఏముంది నాన్న అది కూడా సర్ప్రైజ్ అండి ఓపెన్ చేయండి మీరు ఏ చిత్ర ర హ్యాపీ బర్త్ థే థ్యాంక్ యూ నమస్తే నమస్తే బాగుండమ్మా పది నిమిషాల నుండి నా బిడ్డ బిడ్డమోహం చూసే కైతాంట్లేదు నాకు ఆ పెట్టేదో తెచ్చినావు ఆ మాట ఏదో చెప్పినావు ఆ అమ్మి నన్ను మన్నించేసినది అసలు ఎవరు నువ్వు చెప్పు సార్ నేను మేడం దగ్గర పనిచేస్తాను సార్ ఆవిడతోనే వచ్చాను మీ ఇద్దరు కూడా ఆపాలని ఆవిడ తెచ్చిన గిఫ్ట్ మీదని చెప్పి ఇచ్చేసాను సార్ మంచి సాయం వేసేసినావా నాకు నీకేదోటి చేయాలనిపిస్తాడు అది రా మంది ఎద్దావు అయ్యో థ్యాంక్ యూ సార్ లేడీస్ ముందు నేను తాగాను సార్ పర్వాలేదు రాప్ప సార్ ఇంకోసారి అయితే నిజంగా ఉన్నా సార్ వద్దు సార్ నేను బయట ఉంటాను ఆగప్ప నీ నంబర్ ఇచ్చిపో ఇదిగో సార్ బాలున్ ఫీడ్ చేసా నీకే అవసరం వచ్చినా మీ అమ్మా నాయనల కంటే నాకే ముందు ఫోన్ చేయాలా సరేనా సరే సరే బయట వాడు చూడండి ఏం చేస్తున్నాడు అన్ని చెవిలో కోరికలు చెప్పుకోవాలి నువ్వు వింటావుంద్రా నేను చెప్పాల్సింది చెప్పేసానే రిప్లై ఏమైనా ఇస్తాడేమో అని

ఏనేం చేస్తున్నావే పర్సన్ మారిపోతే నేను అమ్మాయి ప్రేమించుకున్నావు ఛా ఓర్కా నేను నమ్మను నువ్వు అబ్బో అని చెప్తున్నావు అదే లేవే నేనే ప్రేమిస్తున్నాను ఆ నువ్వు అమ్మాయితో చెప్పావా ఇందో నందికి చెప్పినా ఛా ఛా నేనెల్లి మాట్లాడతాను ఏంటి నువ్వు మాట్లాడి సీమకి ఫ్యాక్టరీ దేనికి చూస్తున్నానప్ప మీరు పెడతారా సార్ లేదప్ప జపానోడు పెట్నీకి చూస్తున్నాడు సీమలో స్థలం ఉండదని చెప్పి నీకు వచ్చిన ఏడు వేల మంది దాకా ఉపాధి దొరుకుతాదట అంటే దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఆకలి తీరుతాది చేయం కళ్ళకి మీరు కనిపిస్తున్నారంటే అదే చూస్తాడా కానీ అడ్డం కొడతాండరు ఎవరు సార్ సెంగారెడ్డి బాగా మూర్ఖుడబ్బా గనులన్నీ విస్తరిస్తూ చుట్టు ఉన్న భూములన్నీ ఆక్రమిస్తున్నాడు చివరికి ప్రభుత్వం ఫ్యాక్టరీకి కేటాయించిన స్థలం వరకు వచ్చేసినాడు దాని గురించి మినిస్టర్కి కంప్లైంట్ చేస్తే నువ్వు పరిధి దాటి ఆక్రమించిన గనులు గుడి మీద ఎంక్వైరీ చేయమని ఒక పెద్ద పుస్తకం రాసి పంపించాడు మీ ఎమ్మెల్యే వీడు నా బావమర్దే గనులు వీడు పేరు మీద రాసే సంపాదించింది చాలు గనుల జోలికొచ్చినాడని వాళ్ళ బావమర్దిని నిలువునా సీల్సి పడుకోబెట్టేసినాడు వాడు మనిషే కాదు సార్ చంపేద్దాం సార్ చంపేద్దాం నా శత్రువు నా ఇంటల్లుడే అని మార్చుకోవాలనే గాని చంపుకోలేనప్ప ఓడు పెట్టే హింసని ఓర్సలేక పతి దూరి గాయాలతో గడప తొక్కేది చిన్న కొట్టు దగ్గర అమ్మా పార్వతి ఏమైందమ్మా తెలియనట్టు కొత్తగా అడుగుతో వెంది చిన్నాయన నా ఏదో తప్పు చేస్తాడు నువ్వు దాన్ని పనీకి చూస్తావు నిన్న ఆపనీకి నన్ను నెట్టా ఎడికి కొట్టి పంపిస్తాడని తెలీదా నీ సేతులతోనే తాళిబొట్టు కట్టించిన ఆ సేతులకి నా బొట్టు తుడిసేకి అయ్యేది లేదని నాకు తెలుసు చిన్నాయ నా పెనుమిటెట్టే బాధల్ని పంటి కింద నమిలి భరించాను నువ్వు ఎవరికైతే ఆ ఫైలు పంపినావో వాడే తెచ్చి కాళ్ళకాడ పెట్టేసి పోయినాడంట ఆ క్వారీ విషయం ఇడిసే చిన్నయన ఇంకో తూరి దెబ్బలతో ఇడుకొచ్చే ఓపిక నాకు లేదు దాని కంట్లో నీళ్లు చూసి ఊరికి సేటం తెలిసినా ఊరికే ఉండిపోయినానప్ప ఒక ఆడపిల్లని అడ్డం పెట్టుకుని ఆడిస్తుంటే మీరు ఆడుతున్నారా ఇప్పుడు మీరు నాకు కొంచెం తగ్గి కనిపిస్తున్నారు సార్ చంపేను సరే సార్ సార్ ఏంది ఆ చేయవండి మా అమ్మ చెప్పింది సార్ మాటి బకరా ఇస్తే తప్పకరా అని గుర్తుపెట్టుకోండి అట్టుగా అల్లుడొచ్చినా ఎదురుగా వచ్చినా పాసం ప్రాణం తీస్తున్నా మీ సమస్య ఏదైనా తీరుస్తానని మాటిస్తున్నాను